నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు గడిచిపోయింది వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం పనితీరు?
మాది పత్తిపాడు నియోజకవర్గం. మాకు ఎంపీగా పనిచేస్తున్న పెమ్మ పెమ్మసాని చంద్రశేఖరరావు గారు, ఎమ్మెల్యేగా రామాంజనేయులు గారు వీళ్ళు వర్క్ చేస్తున్నారు. మాకు చెప్పాలంటే ప్రజల్లో వ్యతిరేకమైనది భావాలు ఎక్కువగా ఉండటం వల్ల మాకు విపరీతమైన, మేము కష్టపడకుండానే మాకు వన్ సైడ్ జరిగేటట్టుంది. కానీ చంద్ర మన జగన్ చేసిన పనులు ఏంటంటే తప్పుడు పనులు. ఫస్ట్ మైనింగ్ మీద పడ్డాడు. గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చేది మైనింగ్. మైనింగ్ని కరోనా టైంలో ఇబ్బందులు ఉన్నా అని చెప్పినా కూడా త్రీ ఇయర్స్ బిఫోరు మా వన్ is to ten fifteen చేశాడు. మేము కట్టలేమన్నాం. ఒకడు మూడు లక్షల సంవత్సరానికి కట్టేవాళ్ళం, పదిహేను లక్షలు నలభై ఐదు లక్షలు కట్టాల్సి వచ్చాం. కోర్టుకి వెళ్తే టెన్ టైమ్స్ ఇచ్చింది. ఆ విధంగా మైనింగ్ ఫీల్డ్ని నాశనం చేశాడు. వర్కర్స్ దాని మీద ఒక్కొక్క క్వారీ మీద వేల వేల సంఖ్యలో బతుకుతారు. అదంతా ఉపాధి పోగొట్టాడు. వీళ్ళంతా వలస కూలీలుగా హైదరాబాదు అటు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే ఆశా వర్కర్లు చూసాం కదా, వాళ్ళని ఆశ పెట్టి శాలరీస్ పెంచుతాం పెంచుతాం అని చెప్పి భయపెట్టి వాళ్ళని లోపలికి తీసుకొని శాలరీలు పెంచకుండా కొంతమంది సస్పెండ్ చేసి ఆ వ్యవహారం చేసుకొచ్చారు. తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్ పూర్తిగా నాశనం అయిపోయింది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లు ఒక్క కన్స్ట్రక్షన్ ఫీల్డ్ జరిగితే అన్ని రకాల రెవెన్యూ అనేది గవర్నమెంట్కి విపరీతంగా వస్తుంది సేల్స్లో. అలాంటిది ఏమి లేకుండా చేసుకున్నాడు. ఉన్న కంపెనీలన్నీ మనకి సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటేనో అమర్ రాజా కంపెనీని కూడా పంపించేశాడు ఎండ నుంచి. దాని మీద కనీసం ఒక పదిహేను ఇరవై వేల మంది బతికేవాళ్ళు, అది లేకుండా చేశాడు. అన్ఎంప్లాయ్మెంట్గా ఉన్న ఎంతోమంది కుర్రాళ్ళు సంవత్సరానికి ఐదు లక్షల మంది డిగ్రీలు పూర్తి చేసుకొని బయటకు వస్తున్నారు. వాళ్ళకి ఉపాధి ఏంటి? అలాంటిదేం చూడలేకపోయాడు. ఎంతసేపటికి నవరత్నాలు నవరత్నాలు బొంద నవరత్నాలు ఏం చేసుకోను ఏం చేసుకోనండి. వాడు అమ్మబడి అంటాడు. అమ్మబడి అంతకుముందే చంద్రబాబు ఇచ్చాడు కదా, కుటుంబానికి ఇద్దరికి ముగ్గురికి ఇచ్చాడు స్కాలర్షిప్లు.
అంటే అసలు అసలు ఏమి ఇవ్వలేదు అంటున్నారు కదండి ముఖ్యంగా.
వాళ్ళు అన్నదానికను ఇప్పుడు ఏది నిజం చెబుతున్నాడు? స్పీకర్ పట్టుకుంటే ఏది నిజం చెప్పడు. వాడు నోరిప్పితే అబద్ధ బతుకు. చంద్రబాబు మీద ఒంటెద్దు పోకడ పో తప్ప ఏమీ లేదు. తర్వాత మాకున్న బలం ఏంటంటే జనసేన కలవటం, మాకు అన్ని విధాల ఇబ్బంది లేదు. తదుపరి మన బీజేపీ కూడా రావటం, వీడిని పంపించడానికి ఏమంటే చెర్లపల్లి జైలుకి పంపించడానికి అంతా రెడీగా రెడీగానే ఉంది. వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. మేము అన్ని విధాలుగా గవర్నమెంట్ ఫామ్ చేసుకుంటాం.
కానీ ఇందాక మీరు అన్నారు ఒక కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వల్లే ఇన్ని బా ఇన్ని బతుకుతారు అని. మీరు కన్స్ట్రక్షన్ లేదంటున్నారు, మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇరవై ఒక్క లక్షలు ఇల్లు కట్టించాను నేను అంటున్నారు కదా.
అంటే హౌసింగ్ హౌసింగ్ ఏది ఓపెన్ చేసింది చెప్పమను, మొదలుపెట్టాను అంటున్నాడు. మొదలుపెట్టి కింద ఆదిలోనే అంశపాదం లైట్లు, దానికి లైటింగ్ వేసాడు. ఏం మొదలు పెట్టకుండానే ఆ లైటింగ్ వేయాల్సిన అవసరం ఏంది? నువ్వు ఫోకస్ కోసమా, ఆకర్షణ పథకాలా నువ్వు చేసేది? ఆ పథకాలు అనేది మంచి కాదు, ఎవరికి ఉపయోగపడలేదు. చంద్రబాబు టైంలో నాలుగు లక్షల రూపాయలు నాలుగు లక్షల గృహాలు కట్టాడు. వాటినన్నింటి పాడు పెట్టాడు, చెదులు పెట్టిపోతున్నాయి. వాటికేం అవకాశం ఇవ్వలా, వాళ్ళ లబ్ధిదారులకు అవకాశం ఇవ్వకుండా చేశాడు. అదే అయిపోయిందా? ఇప్పుడు ప్రతిదీ నేను చేస్తాను, ఏం చేశానంటే ఏం చేసినా ఏమీ లేదు. వాడన్నీ ఆకర్షణ పథకాలే లాస్ట్లో వచ్చాయి. కాకపోతే మొట్టమొదటి చేసినా కొద్ది మందికి అందుతున్నాయి, రూపాయలో పావలా వంతు కూడా రాలేదు వాళ్ళకి. మరి మిగతా వాళ్ళందరూ ఏమైపోవాలా?
ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అమలు చేశాను అంటున్నారు కదండి ఆయన.
ఆ వన్ పర్సెంట్ చేసాడండి. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిదిలో ఆ వన్ పర్సెంటే వాడు చేసింది. అంత మీద చూసుకోమను, రమ్మను, ఎదురు ఎదురు ఎదురుబళ్ళు కూర్చొని దీని యొక్క వివరాలు అయితే మాట్లాడుకుందాం. సభాపరంగా వచ్చి సమాధానం చెప్పమనండి. నోటి మాట ఏముంది? అబద్ధ బతుకు, వాడు నోరిప్పితే అబద్ధ బతుకు. నిజం అనేది రావాలంటే ఎదురుబళ్ళు కూర్చోవాలా. రా ఛాలెంజ్ కట్టుకుందాం, రమ్మనమనండి.
నేను ఒంటరిగా వస్తున్నాను, నన్ను ఎదుర్కోలేక వాళ్ళు గుంపుగా వస్తున్నారు అనే మాట వాడుతున్నారు కదా పదే పదే. మరి
నీచపు బుద్ధి, నీచపు నీసిపోడికి దూరంగా ఉండాలిగా. పెంట మీద రాయితే మొహాన్ని సింది పడొద్దండి. అందుకోసం మన వాళ్ళంతా దూరంగా ఉండటానికి కారణం ఇది. నోరిప్పినోడిని తీసుకెళ్ళి లోపలేస్తున్నా, మళ్ళా వాడు ఏది మాట్లాడినా కూడా అది తప్పుడు కింద పెట్టి కేసులు కట్టి లోపలేస్తున్నాడు. పోలీస్ డిపార్ట్మెంట్ మన దీంట్లో పెట్టుకున్నాడు, గొప్పెట్లో పెట్టుకున్నాడు డిపార్ట్మెంట్ వాళ్ళని. దానివల్ల అందరూ భయపడిపోయి కొద్దిగా ఆగుతానికి కారణం. అంతేగాని ప్రజల్లో ninety nine percent Telugu Desam Telugu Desam Janasena వైపు పూర్తిగా నిలబడి ఉన్నారు. దాని గురించి ఇబ్బంది లేదు మనకి. గవర్నమెంటు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తాడు పవన్ కళ్యాణ్ అండతో.
లేదు, నేనే నూట డెబ్బై ఐదు సీట్లు, ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు, మొత్తం రెండు వందలు నేనే కొట్టబోతున్నా అంటున్నాడు కదా మరి.
రెండు వందలు ఇరవై వేసుకోవటమేనండి. ఆ రెండు వందలు సున్నా తీసేస్తే ఆ ఇరవై వస్తాయనే, ఇది మట్టి ఖాయం. ఇంకందుకని మనం చెప్పేదేం కాదు, ఇరవై కన్నా వాడు పెరగదు.
కాదండి, ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి నేను పదే పదే చెప్తున్నారు కదండి.
చెప్తాడు. ఈవీఎంలు ఈవీఎంలతో మోసం చేసి వ్యవహారం చేసినాడు ఏ పని అని చెబుతాడు. ఎలక్షన్ డిఫో డిక్లేర్ కాకముందే వాళ్ళు ఇక్కడ మనకి నల్లపాడు అంకిరెడ్డిపాలెం పందాలు కాశారు నాకు, మీ వాళ్ళని పిలిపించు మీ వాళ్ళని పిలిపించని, కోటికి రెండు కోట్లు ఇస్తామని, నూట యాభై సీటు ఒక ఒకటి తగ్గదని ఎట్లా చెప్పగలిగారు? ఇంకా నెల రోజులు డిక్లేర్ అవ్వాల్సిన టైం ఉంది. ఈ ఓటింగ్ అయిన మా మరుక్షణం పది రోజుల నుంచి మొదలుపెట్టారు వాళ్ళు. తర్వాత ఇంకొక మాట చెప్పారు, తెలుగుదేశంలో ఉన్న కమ్మోడు అనేవాడు ఒక్కడ గెలవడు గుంటూరు జిల్లాలో, ఎవడన్నా దమ్ముంటే కోటికి రెండు కోట్లు ఇస్తామన్నారు. ఎవడు గెలిచాడు? ఎందుకు చెప్పగలిగారు? ఇవన్నీ ముందు ప్లాన్గా ఈవీఎంల ద్వారా ప్లాన్ చేసి ఇది చేసుకున్నారు. ఈసారి అది జరగదు.
ఇంకేట
అంటే జరగదని ఎలా అనుకుంటున్నారు? అధికారంలో ఉంది వాళ్ళే కదా.
జరిగితే ఎవడు బతకడు. అట్లా చేసేసారనుకో, అటు చేసేవాడు బతకడు, చేయించినోడు బతకడు. ఈసారి ఆ రెవల్యూషన్ అలా ఉంది.
ప్రజల్లో మార్పు రాలేదు, నేను ఇచ్చే సంక్షేమ పథకాలతో పరిజ పేదలందరూ సంతోషంగా ఉన్నారు, ఒక పెత్తందారులకే నేను కంటగింపుగా ఉన్నాను అంటున్నాడు కదా.
ఏమండి, నేను నోరే కదా, ఎటైనా తిప్పొచ్చు, నాలుగు ఎటైనా తిప్పొచ్చు. వాడు చెబుతున్నాడు, వాడు సాగుతుంది. రేపు అధికారం పోనీయండి, వాడు బతికేందో వాడు చెప్పింది ఏందో మొత్తం వర్తంగా ఎత్తారు. ఎన్ని కేసులు వస్తాయో వాడికే తెలీదు. వాడు లిక్కర్ ఫీల్డ్ ఉంది, లిక్కర్ ఫీల్డ్ ఏం చేయడు? ఏంటి మన మన ఫోన్ పే చేసుకుంటున్నాడా? అది లేదు. క్యాష్తో క్యాష్, అది ముప్పై రూపాయలు పడే బాటిల్ నూట ఎనభై రూపాయలు అమ్ముతున్నాడు. ఇవన్నీ ఏంటండి మరి?
ఇప్పుడు లిక్కర్ అనేది నేను మద్యం షాపులు తగ్గిస్తూ వస్తాను, రెండు వేల ఇరవై నాలుగు ఫైవ్ స్టార్లో ఉండేటట్టు చేస్తాను, ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రమే ఉండేటట్టు చేసి అప్పుడు ఎలక్షన్కి వస్తాను అన్నారు. మరి ఇప్పుడున్న లిక్కరు ఫైవ్ స్టార్ రేట్ ఉంది, మరి ఫైవ్ స్టార్ హోటల్కే పరిమితం చేశారంటారా?
అది ఏమీ లేదండి, వాడు మాటలతో పరిమితంగా చేసేవాడే తప్ప చేతల మనిషి కాదు. అది అందరికీ తెలిసిన సత్యం. ఏ తప్పు జరిగినా ఈసారి వాడు ఒక పది మంది కాదు ఇరవై మంది గెలిచి వచ్చినా అసెంబ్లీలో కూర్చోలేరు. ఏదన్నా తప్పుడు పనులు చేస్తే ఒప్పుకోడు, పవన్ కళ్యాణ్ ఒప్పుకోడు, చంద్రబాబు కూడా దాన్ని సహకరిస్తాడు. ఈసారి జరిగేది చాలా యుద్ధమే ఉంటుంది. వాడు అసెంబ్లీ కూడా వచ్చే పరిస్థితిగా ఉండదు, కొద్ది కొద్ది మందితోనే.